ఇక దేశవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచినటువంటి ఖైరతాబాద్ వినాయకుడి వద్దకు అయితే మనం ఇప్పుడు వచ్చాం. దాదాపుగా లక్షల సంఖ్యలో ఆ మరి పండుగ స్టార్ట్ అయిన రోజు నుంచి కూడా కొన్ని లక్షల మంది భక్తులు అయితే దేశ నలుమూలల నుంచి వచ్చి వినాయకుడిని అయితే మరి ఇక్కడ దర్శించుకోవడం కూడా మరి మనం చూస్తా ఉన్నాం. పరిస్థితులు ఎట్లున్నాయి, పోలీస్ సిబ్బంది ఎట్లా సహకరిస్తా ఉంది, ఏంటి అనేటటువంటి విషయాన్ని ఉన్న ఇక్కడ ఉన్నటువంటి గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులను కూడా అడిగి మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. తర్వాత మరి భక్తులు అయితే ఇక్కడికి వస్తా ఉన్నారు. మరి ఎన్ని ఇప్పటికి దాదాపుగా డెబ్బై సంవత్సరాలుగా అంటే డెబ్బై అడుగుల విగ్రహాన్ని అయితే ఇక్కడ పెట్టడం కూడా మరి మనం చూస్తా ఉన్నాం. దానికి సంబంధించిన ఏర్పాట్లు మరి భక్తులు కూడా వచ్చి సందర్శించిన భక్తులు కూడా ఎట్లున్నదో అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే ఇప్పుడు మనం చేద్దాం. ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు మనకి ఇప్పుడే క్లారిటీ ఇస్తా ఉన్నారు. మరి పదిహేడవ తారీఖున పదిహేడవ తారీఖు మంగళవారం రోజు మాత్రం శోభాయాత్ర చేయబోతా ఉన్నాం. హుస్సేన్ సాగర్ లోనే నిమజ్జనం చేయబోతా ఉన్నాం. దాదాపుగా ఇప్పటికే పది నుంచి పన్నెండు లక్షల మంది భక్తులు కూడా మరి ఖైరతాబాద్ గణేషుని ఆ మరి వాళ్ళు అంతా కూడా సందర్శించడం జరిగింది. భక్తి పూజలతోటి చాలా ఘనంగా నిర్వహిస్తా ఉన్నాం. పోలీస్ సిబ్బంది కూడా మాకంతా కూడా సహకరిస్తా ఉన్నారని చెప్పి గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు మనకు చెప్పడం కూడా మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఎక్కడ మరి నిమజ్జనం హుస్సేన్ సాగర్ లోనే చేయబోతా ఉన్నారా?
అవునండి, ఖచ్చితంగా హుస్సేన్ సాగర్ లో చేస్తాము. ఈ సంవత్సరము డెబ్బై అడుగుల ప్రత్యేకత ఏంటంటే, మేము ఒక వినాయకునికి ఒక సైడు ఆ బాలరాముడు, అయోధ్య వెళ్ళాలని భక్తులందరికీ బాలరాముని దర్శనం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకో సైడ్ చూసినట్టయితే రాహుకేతు, ఇంకో సైడ్ చూసినట్టయితే మన వెంకటేశ్వర స్వామి కళ్యాణం, మరో సైడ్ చూసినట్టయితే శివపార్వతుల కళ్యాణం. ఎందుకంటే భక్తులకు కనువిందు కలిగించేటువంటి డెబ్బై సంవత్సరం మేము చేస్తున్నాం. ప్రత్యేక రకం, ఒక్కొక్క రకం ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకం డిఫరెంట్ స్టైల్లో చేస్తే భక్తులు కూడా, ఎందుకంటే బయట దేశం నుంచి కూడా ఆ, వచ్చే భక్తులు కూడా ఉన్నారు. ఎవరైతే దర్శనం చేయలేకపోతారో ఆన్లైన్ లో కూడా చూసుకోవచ్చు ఈ యొక్క భగవంతుని. ఎందుకంటే ప్రతి ఒక్క భక్తునికి తెలుసు ఖైరతాబాద్ వినాయకుడు అంటే పవర్ఫుల్ వినాయకుడు, ఆ, కోరికలు తీర్చిన వినాయకుడు. ఖైరతాబాద్ వినాయకుడు అంటే భక్తిలో భావించే ప్రతి ఒక్కరు ఈ గణేషుని కోరుకోవడం జరుగుతుంది.
మీరు మాట్లాడతారా?
మా యొక్క అధ్యక్షులు ఆ స్థానిక ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు కూడా ఆ వారు కూడా ప్రతిరోజు వచ్చి ఒక భగవంతుని దర్శించుకుంటూ అన్ని కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి ఏంటి అని ఆ వారు కూడా ఆరా తీయడం జరుగుతుంది.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి.
ఓకే
హైదరాబాద్ నుంచి వచ్చాము. ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూడము. చాలా బాగా అనిపించింది. అసలు ఇంత మంచిగా ఎక్కడ చూడలేదు కూడా మేము. అసలు మేము చిన్న చిన్న గణేష్ చూసామండి.
ఓకే, ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు?
తెలియదండి మాకు, ఇప్పుడే ఫస్ట్ టైం చూడాలని వచ్చాము ఇప్పుడే.
మొదటిసారి వచ్చారా?
ఆ అందరూ బాగుంటది గణేష్ ఖైరతాబాద్ అన్నారు, అందుకే ఇప్పుడు చూడడానికి వచ్చాము మేము.
అదే అంటే ఈసారి వినాయకుడు డెబ్బై అడుగులు ఎత్తులో పెట్టారు కదా, ఎలా అనిపించింది చూసి?
చాలా సంతోషంగా ఉందండి.
అవునా?
ఉమ్, చాలా ఆనందంగా ఉంది, చూస్తే బాగుంది.
ఓకే
మేము వనస్థలిపురం నుంచి వచ్చినామండి.
ఓకే ఓకే,
నేను ఎప్పుడు వస్తుంటాను, ఆ, ఇంతకుముందు కూడా, ఆ, అంటే ఎప్పుడు వస్తుంటాను. ఎప్పుడు ఈసారి ఎక్కువ హైట్ పెంచిందని చూడాలని అనిపించింది, కానీ చాలా హ్యాపీ అనిపిస్తుంది, చాలా బాగుంది.
పోయినసారి కంటే ఇంకా చాలా బాగుందండి.
ఒక్క నిమిషం, అయిపోయింది అయిపోయింది లాస్ట్ క్వశ్చన్.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. చెప్పండి, చెప్పండి, అయిపోయిందా? చెప్పండి, చెప్పండి.
ఒక్క నిమిషం. ఆఫ్ అయిపోయింది.
చాలా హ్యాపీగా.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కార్ఖానా నుంచి వచ్చాం.
ఓకే,
కార్ఖానా.
నేను ప్రస్తుతానికి యాక్చువల్లీ బాంబేలో ఉంటాను. ఎప్పుడు లాల్బాగ్ గణపతి చూడడం and first time seventy feet Ganapati seventy years తర్వాత అంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. చూడడానికి చాలా మంచిగా అనిపిస్తుంది. Feel very happy and this are my team members.
okay,
Okay, చాలా హ్యాపీ ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇది కార్ఖానా కార్ఖానా చూడగానే చాలా మంచిగా అనిపించింది.
కార్ఖానా నుంచి వచ్చారు. ఎలా అనిపించింది చూడగానే?
ఫస్ట్ టైం చూస్తున్నాం కదా, సో చాలా చాలా బాగా అనిపిస్తుంది.
ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది?
గణనాథుని చూడడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
ఓకే,
బాగుంది.
గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, జై బోలో గణేష్ మహారాజ్ కి.
చెప్పండి, ఎలా అనిపిస్తుంది? అది చేశారు కదా ఇన్నాళ్ళ నుంచి డెబ్బై ఏళ్ళు, ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటి?
ये इस इस बार जो जो सत्तर फीट का गणेश है, यहाँ पब्लिक को अच्छी फैसिलिटी है, ट्वेंटी फोर आवर वाटर है, चौबीस घंटे ट्वेंटी फोर आवर खाना लगा यहाँ पर और पब्लिक सुकून से दर्शन कर रही और दर्शन करके वी आई पी लाइन अलग है, नॉर्मल जनरल लाइन अलग है। यहाँ पर किसी को भी कुछ प्रॉब्लम नहीं है। Twenty four hour water, twenty four hour G H M C work हो रहा, twenty four hour police department service कर रहे, twenty four hour task force officer department service कर रही है। तो अच्छा सुकून से, ऐसा कुछ भी नहीं। ऑल इंडिया से लोग दर्शन करने आ रहे हैं, महाराष्ट्र, कर्नाटक, उत्तर प्रदेश, मध्य प्रदेश से और अमेरिका से भी आए लोग दर्शन करके गए, लंदन से भी एन आर आई पार्टी आके दर्शन कर लेके गए।
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము అమీర్పేట నుంచి వచ్చాము.
ఎలా అనిపించింది గణేష్?
చాలా బాగుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇలా?
మేము టెన్ ఇయర్స్ నుంచి వచ్చాము.
Ten years నుంచి వస్తున్నారు. ఓకే, అంటే ప్రతి సంవత్సరం చూస్తున్నాం కదా, అంటే ఈసారి చూసినప్పుడు అంటే డెబ్బై అడుగులు ఎత్తులో పెట్టారన్నారు, ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
చాలా బాగుందండి.
ఇంకా ఇంకా చాలా చాలా సూపర్.
మేము ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి వస్తున్నాం.
మేము వచ్చాము.
అచ్చా, కరెంట్ ఆఫీస్. ఓకే ఓకే, ఎలా అనిపించింది? ఎలా ఫీల్ అయ్యారు చూడగానే?
చాలా బాగుంది.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
రసూల్పురకేని
రసూల్పుర. ఓకే, ఎలా అనిపించింది గణేష్ చూడగానే?
మంచిగా అనిపించింది, చాలా అందం అనిపించింది.
ఓకే, ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు?
మేము ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నాం.
అంటే చూడగానే గణేష్ ని అంటే ఏమని అనిపించింది? అంటే గత సంవత్సరం కూడా వచ్చావు కదా, ఈ సంవత్సరం వచ్చారు, ఎలా అనిపిస్తుంది మీకు?
హైట్ ఎక్కువ అనిపిస్తుంది, ఇంకా మంచిగా అనిపిస్తుంది ఈసారి.
మంచిగా చేస్తారు, దండలు గిట్ల మంచిగా చేస్తారు, పెద్దగా అనిపిస్తుంది.
చాలా బాగుంది. ఈసారి గణేశుడు పెద్దగా ఉన్నాడు. ఈసారి గణేశుడు seven feet seven seven three feets. జై బోలో గణేష్ మహారాజ్ కి! జై బోలో గణేష్ మహారాజ్ కి!